ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ముంబై ఇండియన్స్ ఎట్టకేలకు విజయం సాధించింది. ఢిల్లీ క్యాపిటల్స్తో ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ముంబై ఇండియన్స్ పన్నెండు పరుగుల తేడాతో గెలుపొందింది. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కరణ్ శర్మ మూడు వికెట్లు తీయడంతో పాటు ముంబై ఇండియన్స్ ఫీల్డింగ్ కూడా ఆ జట్టు విజయానికి కారణమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ మ్యాచ్ను మలుపు తిప్పింది మూడు బంతుల్లో మూడు రన్అట్స్. జస్ప్రీత్ బుమ్రా వేసిన పంతొమ్మిదవ ఓవర్లో చివరి మూడు బంతులకు ఆశుతోష్ శర్మ పదిహేడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కుల్దీప్, మోహిత్ శర్మ ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు మూడు బంతుల్లో రన్అట్ అవ్వడం ఢిల్లీ క్యాపిటల్స్ కొంప ముంచింది. చివరి పన్నెండు బంతుల్లో ఢిల్లీ విజయానికి ఇరవై మూడు పరుగులు అవసరమయ్యాయి. ఆశుతోష్ శర్మ క్రీజ్లో ఉండడంతో ఢిల్లీ గెలుస్తుందని అందరూ అనుకున్నారు. బుమ్రా వేసిన పంతొమ్మిదవ ఓవర్ తొలి బం మూడు బంతుల్లో రెండు బౌండరీలు బాదిన ఆశుతోష్ శర్మ నాలుగవ బంతికి క్విక్ డబుల్ తీసే క్రమంలో రన్అట్ అయ్యాడు. ఇక will jacks will jacks అద్భుతంగా బంతిని బంతిని కీపర్ రికల్టన్కు అందివ్వగా ఆశుతోష్ శర్మ రన్అట్గా వెనుతిరగాల్సి వచ్చింది. ఆ మరుసటి బంతికి కుల్దీప్ యాదవ్ సైతం క్విక్ డబుల్ తీయపోయి రన్అట్ అయ్యాడు. మోహిత్ శర్మను కూడా సాంటన్ సూపర్ త్రోతో రన్అట్ చేయడం ముంబై ఇండియన్స్ విజయానికి లాంఛనమైంది. అసలు మ్యాచ్కి టర్నింగ్ పాయింటే ఈ మూడు అని చెప్పొచ్చు అనమాట. అయితే అసలు ఈ మ్యాచ్ కనుక మ్యాచ్ లోపలికి వెళ్ళినట్టయితే ముందుగా ముంబై ఇండియన్స్ జట్టు బ్యాటింగ్ చేసింది. అయితే నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల ఐదు పరుగులు చేసింది. తిలక్ వర్మ అయితే మూడు సిక్స్లతో ఆరు ఫోర్లతో ముప్పై మూడు బంతుల్లో యాభై తొమ్మిది పరుగులు చేశాడు. హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ర్యాన్ రికల్టన్, సూర్యకుమార్ యాదవ్, నమన్ ధీర్ వీళ్ళందరూ కూడా కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. రోహిత్ శర్మ వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే ర్యాన్ రికల్టన్ నలభై ఒక్క పరుగులు, సూర్యకుమార్ యాదవ్ నలభై పరుగులు, అలాగే నమన్ ధీర్ ముప్పై ఎనిమిది పరుగులు ఇలా అద్భుతంగా ఆడారు. ఢిల్లీ క్యాపిటల్స్లో బౌలర్లో కుల్దీప్ రెండు వికెట్లు తీగా విప్రాజ్ నిగమ్ కూడా రెండు వికెట్లు తీశాడనమాట. ముఖేష్ కుమార్కి ఒక వికెట్ దక్కింది. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ పంతొమ్మిదవ ఓవర్లో నూట తొంభై మూడు పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. ఇంపాక్ట్ ప్లేయర్ కరుణ్ నాయర్ అయితే నలభై బంతుల్లో పన్నెండు ఫోర్లు ఐదు సిక్స్లతో చెలరేగి ఆడాడు. ఎనభై తొమ్మిది పరుగుల విధ్వంసకర హాఫ్ సెంచరీతో రాణించినా కూడా అతని పోరాటం వృధా అయిపోయింది. అభిషేక్ పోరెల్ పర్వాలేదనిపించాడు. ముంబై ఇండియన్స్ బౌలర్లో కర్ణ్ శర్మ మూడు వికెట్లు తీగా మిచెల్ సాంటన్ రెండు వికెట్లు పడగొట్టాడు. బూమ్రా, దీపక్ చాహర్కు తలొక వికెట్ వచ్చింది. ఇక ఆ తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే పంతొమ్మిదవ ఓవర్లో చివరి మూడు వికెట్లు. అయితే opener Jake Fraser golden duck అయిన కరుణ్ నాయర్ అభిషేక్ పోరెల్తో కలిసి రెండో వికెట్కు నూట పంతొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని అందించాడు. కానీ కర్ణ్ శర్మ ఈ భాగస్వామ్యాన్ని విడదీశాడు. అభిషేక్ పోరెల్ను అవుట్గా పంపించాడు. ఇక ఆ తర్వాత ఓవర్లోనే కరుణ్ నాయర్ను మిచెల్ మిచెల్ సాంట్నర్ అవుట్ చేయగా అక్షర్ పటేల్ ని బూమ్రా పెవిలియన్కు చేర్చాడు. రిషబ్ స్టబ్స్, కేఎల్ రాహుల్ను కూడా కరుణ్ శర్మ వరుస ఓవర్లో పెవిలియన్కు చేర్చి మ్యాచ్ను ముంబై వైపు మలుపు తిప్పాడు.